Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అన్నా, రియూనియన్స్ రెమెడీస్ కావాలి అన్నా, tarot reading classes, candle wax reading classes అయినా చెప్తానండి. Marriage issues, health issues, other problems ఏవైనా, విడాకులు ప్రాబ్లమ్స్ అయినా ఏవైనా సరే నేను యాక్యురేట్గా రీడింగ్ ఇస్తాను. స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. దేనికైనా పర్సనల్ రీడింగ్స్కి ఛార్జబుల్ చేస్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, మీ పర్సన్ విషయంలో మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి? Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో ఏంజల్స్ ఇచ్చే guidance. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్స్ విషయంలో ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చెప్పండి. యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Universe gratitude, gratitude, gratitude. Angels చూసే వ్యూయర్స్ మీ పర్సన్ విషయంలో ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాం. ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారు చెప్పండి యూనివర్స్. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ తీస్తూ చూద్దామండి.
The high priestess angels guidance ఇస్తుంది. చూసే వ్యూయర్స్ పర్సన్స్ విషయంలో ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్లో ఏంటి? The high priestess clarification card చెప్పండి angels. Five of cups clarification card. Free yourself అని వచ్చింది. Six of wands clarification card. Four of swords clarification card. Queen of wands clarification card. Five of pentacles clarification card. Three of wands clarification card. Four of wands clarification card. Queen of cups clarification card. Eight of pentacles clarification card. ఇప్పుడు దీనికి చెప్తా. Law of attraction, law of attraction and the high priestess clarification card. Law of attraction and the high priestess clarification card. Free yourself. ఇవన్నీ క్లారిఫికేషన్ చేస్తే చెప్తానండి. Right. Soulmate, stay optimistic, difficulties, have faith, letting go, Keep the door open. Forgive and release. Over thinking. ఇప్పుడు చూద్దాం. చూసారా, ఇక్కడ రావడం కూడా మిమ్మల్ని మీ పర్సన్ ఒక ఏంజల్లా చూస్తున్నారు. కానీ మీ పర్సన్ ఇంట్యూషన్లో ఏం చెప్తుందో మీ ఇంట్యూషన్ కూడా మీ ఇంట్యూషన్ మీరు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మీ పర్సన్ మీ గురించి అయితే మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్లో నో కాంటాక్ట్ అవ్వచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, లేకపోతే మీ మధ్యలో గొడవలు ఏదైనా అవ్వచ్చును. చిన్న చిన్నవైనా సరే వాళ్ళు మీ వైపే వస్తారు, మీ దగ్గరకే వస్తారు, మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. మిమ్మల్ని ఒక ఏంజల్గా చూస్తున్నారు. మిమ్మల్ని విడిచిపెట్టి వాళ్ళు ఎక్కడికి కూడా వెళ్ళలేరు. మీరైతే ఖచ్చితంగా వాళ్ళకి క్షమించాల్సిందే. మీరు క్షమించినట్లుగా అయితే ఖచ్చితంగా వాళ్ళు మీ వైపే వస్తారు. మీ ఇద్దరికి అయితే రుణానుబంధం ఉంది అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ 5 ఆఫ్ కప్స్ అంటే వాళ్ళకి మీ మీద అయితే హోప్ అయితే ఉందండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు రీగ్రెట్ అవుతున్నారు. రీగ్రెట్ అయ్యి ఒంటరితనం నుంచి బయటికి వచ్చి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీరైతే మూవ్ ఆన్ అవ్వద్దు, మీరు వెయిట్ చెయ్యండి, మీరు వీళ్ళ మీద హోప్ పెట్టుకోవచ్చును అని అయితే ఏంజల్స్ మీకు చెప్తున్నారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా గాబరా పడి వాళ్ళతో వచ్చారు కదా అని చెప్పి గొడవ పడద్దు, వెయిట్ చేయండి. కొన్నాళ్ళు ఓపిక పడినట్లుగా అయితే మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీ పర్సన్ నుంచి వస్తుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. 6 ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇది విక్టరీకి సంబంధించిందండి. ఇన్ కేస్ మీరు మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నట్లుగా అయితే ఖచ్చితంగా మీకు మ్యారేజ్ అవుతుంది. అది కూడా కొన్ని వారాలలోనైతే అయ్యి ఉండొచ్చు. లేదు కొంతమంది ఇద్దరు కలవాలి, కొన్నాళ్ళు ట్రావెలింగ్ చెయ్యాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కొన్ని వారాల్లో కలవబోతున్నారు, కలుస్తారు కూడా. మీ ఇద్దరిది సోల్ లెవెల్లో ఉంటుంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా కొన్ని కాన్ఫ్లిక్ట్స్ అయినా సరే వాళ్ళు మీరు ఒకరికొకరు విడిచి అయితే ఉండలేరు. ఒకరి కోసం ఒకరి తాహత పడుతూ ఉంటారు. ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉంటారు. ఇన్ కేస్ ఒకరి హ్యాపీని ఇంకొకరు కోరుకుంటారు. ఇద్దరు కలిసి ఉంటే హ్యాపీగా ఉండాలి అనుకుంటారు. ఇది మీరేంటంటే కొన్ని వారాలలో మీ ఇద్దరు కూడా హ్యాపీగా కలుస్తారు. కలవాలి అనుకునే వాళ్ళు ఒక దగ్గరికి చేరుకుంటారు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. మీది సోల్ లెవెల్ కనెక్షన్ అనుకొని ఆల్రెడీ చెప్పారు కదండి ఏంజల్స్. కాబట్టి మీ మధ్యలో కొన్ని కాన్ఫ్లిక్ట్స్ అనేది వస్తాయి, కొన్ని గొడవలు అనేవి వస్తాయి. వాటిని ఎదుర్కోవాలి. ఆ కాన్ఫ్లిక్ట్స్ని అంటే అందులో ఏమి తప్పు ఉందో దాన్ని మీ అంతటి మీరుగానే రీగ్రెట్ అయ్యి ఆలోచించి దాని నుంచి కొన్ని విషయాలు తెలుసుకోవాలి అనేది మీరు ఒంటరిగా ఉంటూ మీరు మెడిటేషన్ చేస్తే కొన్ని ఇన్ఫర్మేషన్స్ వస్తాయి. మెడిటేషన్ చెయ్యాలి అని అయితే ఏంజల్స్ ఇక్కడ చెప్తున్నారు. అప్పుడే మీరు ఈ సమస్యకి పరిష్కారం అనేది మీకు దొరుకుతుంది అని ఏంజల్స్ అయితే మీకు చెప్తున్నారండి. మీ పర్సన్ విషయంలో మీరు ఎనర్జెటిక్గా ఉండాలి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటిని మీరు ఫేస్ చేసుకున్నట్లుగా ఉండాలి. నేను చెయ్యగలను అనే ధైర్యంతో మీరు ఒక క్వీన్లా ఉండాలి. అంతేగాని మీరు భయపడి వెనక్కి తగ్గినట్లుగా అయితే, మీ నమ్మకాన్ని మీరు కోల్పోయినట్లుగా అయితే మీరు దేన్ని సాధించడమైనా చాలా కష్టంగా ఉంటుంది. అందుకే మీరు ఎలా ఉండాలంటే ఎనీ డిఫికల్ట్ సిచ్యువేషన్ అంటే ఎలా ఉండేటప్పటికీ కూడా ఎలా జరిగితే అలా జరగని అని చెప్పి డివైన్ మీదకి మీరు విడిచిపెట్టినట్లుగా అయితే మీకు కావాల్సిందంతా మీ దగ్గరికి చేరుతుంది అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. మీ పర్సన్ అయితే కొంతమంది ఫైనాన్షియల్ స్ట్రగుల్స్లో, ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. మీ ఇద్దరికి మధ్యలో కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో గొడవలు కూడా కొంతమందికి అయ్యాయండి. మేబీ మనీ పరంగా అయినా అయ్యి ఉండొచ్చును, లేదు అంటే మనీ పరంగా అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది అబద్ధాలు చెప్పడం వల్ల కూడా మీ ఇద్దరి మధ్యలో ఘర్షణ అనేది ఏర్పడింది. ఫెయిత్ అనేది లేకుండా ఉండడం వల్ల ఘర్షణ, న్యాయం అనేది లేకుండా ఉండడం వల్ల ఘర్షణ ఏర్పడడం, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, కొంతమంది సెల్ఫిష్గా ఆలోచించడం వల్ల కూడా గొడవలు అనేవి అయ్యాయి. కానీ వాటికి మీరు అబండెన్స్గా ఉండాలి.
అంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎదుర్కోవాలి. అందులో ఏమైనా తప్పు ఉన్నట్లుగా అయితే మీరే సారీ చెప్పడం, ఫర్గివ్ చేయడం, కాంప్రమైజ్ అవ్వడం, మీలో తప్పు ఉన్నట్లుగా అయితే ఏంటి అనేది ముందు వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోండి. లేదు అంటే మీ వెనక మీరేం మాట్లాడుకున్నారో ఇంట్రోవర్ట్స్ అయితే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళకి మీకు తెలిసినా తెలియకపోయినా వాళ్ళని సారీ అని చెప్పడంలో తప్పు లేదు అని అయితే యూనివర్స్ ఇక్కడ చెప్తున్నారు. ప్రోగ్రెస్, వాళ్ళు ప్రజెంట్ అయితే మిమ్మల్ని లెట్టింగ్ గో చేశారు, అంటే మిమ్మల్ని విడిచిపెట్టారు. మీ నుంచి ఎలాంటి రిజల్ట్ వస్తుంది, మీరు మూవ్ ఆన్ అయిపోతారా, వెయిట్ చేస్తారా అనే మీరు వాళ్ళ నుంచి వచ్చే రిజల్ట్ అనేది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. దాని విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ప్రేమని మీరు స్వార్థానికి పోయి, ఈగోకి పోయి మీ రిలేషన్ని దెబ్బ తీసుకోవద్దు. Don't stop. Messages చేస్తే మెసేజెస్ చేయండి, కాల్స్ చేస్తుంటే కాల్స్ చేయండి. వాళ్ళు లిఫ్ట్ చేస్తారా లేదా అనేది మీరు స్వార్థపూరితంగా ఆలోచించకుండా మీరు చేస్తూ ఉండండి అని అయితే ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళతో మాట్లాడాలి అనుకున్న వాళ్ళు కానీ ఏమైనా కాల్ కట్ చేస్తే కామ్గా ఊరుకోండి, కానీ ఎటువంటి సిచ్యువేషన్లో కూడా గొడవలు పడవద్దు అని అయితే ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే మీతో కొంతమంది మిస్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. కొంతమంది ఏంటంటే మీ పర్సన్ మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి, పిల్లలతో ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా మిమ్మల్ని ఉంచాలి ఎప్పటికి కూడా మీరు అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ హార్ట్ చక్రాన్ని ఓపెన్ చేసి ఉంచండి. మీరు జెన్యున్గా లవ్ చేసినట్లుగా అయితే మీరు వాళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉండండి అని అయితే ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారు. మీకు అప్పుడు సరైన ఇన్ఫర్మేషను, మీకు మనసు ప్రశాంతత అనేది దొరుకుతుంది. మీరు ఎప్పుడైతే ఇక్కడ దొరకనిది ఇంకెక్కడో దొరుకుతుంది అని చూసుకొని వెళ్తారో మీకు అప్పుడే మానసిక ప్రశాంతత అనేది దొరకకుండా ఉంటుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు, ఏంజల్స్ చెప్తున్నారు. మీ పర్సన్కి మీరంటే చాలా ఎక్కువగా ప్రేమ ఉంది, కానీ వీళ్ళు ఎటువంటి సిచ్యువేషన్లో కూడా బయటికి ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటారు. వాళ్ళు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో, దిక్కుతోచని స్థితిలో ఒంటరిగా ఉండడానికి మీకు వాళ్ళలో ఉండే ప్రేమని చెప్పకుండా తనలో ఆ ప్రేమను దాచుకుంటూ ఉంటారు అని అయితే చెప్తున్నారు. దానికి మీరేం చెయ్యాలి అంటే ఏవైనా వాళ్ళలోని ఎటువంటి తప్పులు ఉన్నా సరే వాటిని బయట పెట్టకుండా వాళ్ళు వచ్చి అడిగినట్లయితే వాళ్ళకి క్షమించండి. వాళ్ళు మిమ్మల్ని రిమైన్ పాజిటివ్. ఎప్పుడైతే మీరు క్షమించి వాళ్ళని దరికి చేర్చుకుంటారో అప్పుడు మీకు అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. మీకు అనుకున్న విధంగా మీ పర్సన్స్ మీ విషయంలో ఉంటారు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. మీ పర్సన్ కెరియర్ పరంగా చాలా ఫోకస్గా పెట్టి హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఫ్యామిలీ విషయంలో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. కానీ మీ విషయంలో మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఒకరికొకరు ఆలోచించుకుంటూ ఉంటున్నారు. కానీ మీరు ఎక్కువగా మీ పర్సన్ మీ విషయంలో వాళ్ళ ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ రావాలి మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నారు అని అయితే ఇక్కడ ఏంజల్స్ అయితే ఇస్తున్నారు. మీ పర్సన్ నుంచి ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఇది. ఇప్పుడు ఉండండి, past, present, future. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో, చూసే వ్యూయర్స్ పర్సన్స్, చూసే viewers persons, universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. చూసే viewers persons past, present, future ఎలా ఉంది? చూసే viewers persons past, present, future. వాళ్ళైతే మీ దగ్గరికి చాలా వేగంగా రావాలి అనుకుంటున్నారు. చాలా వేగంగా వచ్చేవారు పాస్ట్లో, కానీ ఇప్పుడైతే ఎమోషనల్గా బ్యాలెన్సింగ్ పెట్టుకున్నారు. వాళ్ళ ప్రేమని మీకు చూపించకుండాను తనలో తాను దాచుకుంటూ ప్రాక్టికల్గా ఉంటున్నారు. పాస్ట్లో అయితే మీ దగ్గరికి ఎక్కువగా వచ్చేవారు, మీ ఇద్దరు కూడా బాగా కలిసేవారు, మీరు మీ పర్సన్. ఫ్యూచర్ ఎలా ఉంటుంది?
మీ పర్సన్ మీ విషయంలో ఓవర్గా థింకింగ్ చేస్తారు, బాధపడతారు. 24/7 కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు కొంచెం ఇబ్బందులకర స్థితిలో మీ పర్సన్ అనేవాళ్ళు ఉంటారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూసే వ్యూయర్స్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? చూసే వ్యూయర్స్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. పాస్ట్లో మీరు 24/7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ మీరు చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండేవారు. కంటి చూపు కూడా మందగించడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే మీరు చాలా ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ఇష్యూస్ కూడా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు మీ పర్సన్ విషయంలో ఆలోచిస్తూ. ప్రజెంట్ ఎలా ఉంది? ప్రజెంట్ అయితే మీ పర్సన్ దగ్గరికి వేగంగా వెళ్ళాలి అనుకుంటున్నారు, కానీ వెళ్ళలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు పిలుస్తారా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఫ్యూచర్ అయితే ఈ రిలేషన్లో సక్సెస్ని కోరుకుంటారు. ఈ రిలేషన్ అనేది విక్టరీకి చెంది మ్యారేజ్ చేసుకోవాలి అని మీ పర్సన్తో మీరు మీ పర్సన్ అనుకుంటా, మీ పర్సన్ విషయంలో మీరు అనుకుంటారు. ప్రజెంట్ అయితే మీ పర్సన్ దగ్గరికి మీరు మీ రిలేషన్ ఎలా ఉంది, పాస్ట్లో ఎలా ఉంది, ఫ్యూచర్. చూసే వ్యూయర్స్ పర్సన్స్ రిలేషన్ అనేది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? చూసే viewers persons past, present, future, past, present, future. పాస్ట్లో అయితే మీ పర్సన్ మీరు చాలా ఎక్కువగా కలిసేవారు, ఒకరికొకరు మాట్లాడుకునే వాళ్ళు, ఒకరికొకరు మెసేజెస్ చేసుకునే వాళ్ళు డే అండ్ నైట్. ప్రజెంట్ అయితే చాలా సైలెంట్గా ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలోనే ఇంట్రోవర్ట్గా ఉంటున్నారు. ఒకరికొకరు ఎక్స్ప్రెస్ ఏమీ కూడా చెయ్యట్లేదు, కామ్గా ఉంటున్నారు. ప్రజెంట్ పాస్ట్లో మీ దగ్గర మీరు ఎక్కువగా వచ్చే ఒకరికొకరు కలిసేవారు. ప్రజెంట్ అయితే స్పైయింగ్ చేసుకుంటున్నారండి ఒకరి గురించి ఒకరు. ఫ్యూచర్లో ఏంటంటే ఇంట్రోవర్ట్స్గా ఉంటారు, డీప్గా లవ్ చేసుకుంటారు. అన్కండిషనల్గా మీ ఇద్దరి మధ్యలో ప్రేమ ఉంటుంది. ఓకే, వీళ్ళిద్దరూ లైవ్లో కలుస్తారా లేదా? Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఇద్దరు కూడా ఒకరికొకరు లైవ్లో కలుస్తారా లేదా, లైవ్లో కలుసుకుంటారా లేదా క్లారిటీ ఇవ్వండి యూనివర్స్.
లైఫ్లో కలుసుకుంటారు, ఎమోషనల్గా అప్సెట్ అవుతారు, హార్డ్ వర్క్ చేసుకుంటారు, కెరియర్ ఫోకస్గా పెడతారు. న్యూ బిగినింగ్ ఉంది, రియూనియన్ ఉంది, మ్యారేజ్ కూడా చేసుకుంటారు. చేసుకోవాలనుకున్న లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కోసం ఆలోచిస్తున్నారు. ఒక మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు ఒకరికొకరు.